హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారు కదా, కారం అటుకులు చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మనం కారం అండాలు చేసుకుంటాం కదా, సేమ్ అంతే ప్రాసెస్ అండి. బావ అయితే ఇవి తీసుకుని చెయ్యి అన్నారన్నమాట. సో ఈరోజు స్నాక్స్ చేద్దామని చేస్తున్నాను. అలాగే ఈ స్నాక్స్ మీ అందరికి కూడా షేర్ చేయాలనిపించి నేనైతే చిన్న వీడియో తీసి మీకు అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ అటుకులు తీసుకున్నాక కొంచెం మెత్తబడతాయి చూడండి, అందు గురించి కొద్దిగా హీట్ చేసుకుని అవి కరకరలాడేలా చేసుకోవాలి. అలా వేపుకున్న తర్వాత మనం అన్నీ రెడీ చేసుకోవాలండి. నేను కరివేపాకు కొద్దాం అనుకునేటప్పటికి ఒక్కసారి చూడండి, ఇది తురకబంతి అన్నమాట. అస్సలే మా ఇంటికాడైతే ఈ ఫ్లవర్స్ నిండా బటర్ఫ్లైనండి. ములగ పువ్వు, ఈ ఫ్లవర్స్ మొత్తం ఎన్ని అయితే ఫ్లవర్స్ ఉన్నాయో అన్నట్ల నిండా ఇవే ఉంటున్నాయి అన్నమాట. చూస్తాక మాత్రం ఎంత ముద్దొచ్చేస్తున్నాయి అంటే అంత బాగా అనిపిస్తుందండి నాకైతే. రోజు సాయంత్రము పొద్దున్న అయితే నేను ఒక్కసారి వీటిని చూసుకుంటాను అన్నమాట. ఎంత బాగున్నాయో కదా అనిపిస్తుంది. చూడండి, అలా చూసి కొలిది చూడాలనిపిస్తుంది వీటిని. సో నెక్స్ట్ అయితే లేట్ అవుతుంది కదా అని రెడీ చేసేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. పచ్చిమిర్చి మనం ఇలా రౌండ్గా కోసుకుంటే బాగా అండి తినేయచ్చు. సిరికల కింద కోసామంటే అది మనం ఒక్కసారి నోట్లో పెట్టుకున్నప్పుడు ఎక్కువ అవుతుందని దాన్ని కొంచెం అవాయిడ్ చేస్తాము. అందుకే ఇలా చిన్న ముక్కలు అయితే తినేయచ్చు. నేను ఏపుకున్న బాండ్లే అంటే ఏపుకున్న మూకుడే తీసుకుని దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. అవి కొద్ది చిటపట్లాడేటప్పటికి నేను వెల్లుల్లి రేకలు దంచుకుంటున్నాను అన్నమాట. డైరెక్ట్ వేసి దానికన్నా ఇలా దంచితే చాలా టేస్ట్ అండి. సో అవి ఏగినవి. తర్వాత నేను కొంచెము వేరుశనగ గింజలు వేసాను అనమాట. ఎందుకంటే కారమండాల్లో ఇది ఉంటే చాలా టేస్ట్ అండి వేరుశనగ గింజలు. మిగతా పప్పులన్నీ అవాయిడ్ చేయొచ్చు అన్నమాట. ఇవి పంటికి తగిలి కొలది ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాము. చూడండి, మంచిగా ఏగిపోయాక దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసేసుకుని ఫుల్గా వేపేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా టేస్ట్గా ఉందండి. చాలా బాగా నచ్చింది అన్నమాట. నేను చేసినంత వన్ డేలోనే అవగొట్టేసాము, అంత టేస్ట్ అనిపించింది. అలాగే కొద్ది కారం, ఉప్పు, పసుపు అన్నాను కదా, ఇవన్నీ వేసుకుని లైట్గా ఏగనిచ్చేసి ఆ తర్వాత మనం దాటుకుల్లో మిక్స్ చేసేసుకుంటామేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందా ఈ పోపు అయితే. ఫైనల్గా అయితే ఇది ఏగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం మండల్లో వేసేసుకుని కలిపేసుకుంటున్నానండి. ఒక్కసారి గరిటతో కలుపుకున్నాక ఆ తర్వాత మనం కుదిపితే బాగా అండి, మొత్తం అంతా కలవదు. సో కుదిపితే బాగా కలుస్తుంది. అలాగే వేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా మన అయితే కారం అటుకులు అయితే రెడీ అయిపోయినాయండి. పేపర్ అటుకులే టేస్ట్ అండి, నార్మల్ అటుకులు అయితే ఆ టేస్ట్ రాదన్నమాట. ఫైనల్గా ఇంకోసారి ఇలా కలిపేసుకుని ప్లేట్లో పెట్టుకుని సైడ్కి మనకు ఉల్లిపాయ లేదంటే నూనెలో వేపిన పచ్చిమిర్చికి లైట్గా ఉప్పు వేసుకుని సైడ్కి నంచుకుంటే అండి టేస్ట్ ఉంటుంది. అబ్బా, ఇంకా తిని కొలిది తినాలనిపిస్తుంది. ఓకే అండి, బాయ్ బాయ్.